హాయ్ అండి, ఈరోజు నేనైతే చిన్న మినీ వ్లాగ్ చేయబోతున్నాను. ఇలా సమ్మర్ హాలిడేస్కి మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎప్పుడు గ్యాదర్ అవుతూ ఉంటాము. ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా మావయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఉన్నారు. ఈవినింగ్ స్నాక్లోకి అయితే మా పిన్ని మా అందరి కోసం పానీపూరి చేసింది, చాలా బాగుంటది. అయితే ఎలా చేయాలో చూద్దామా, వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sangeetha vlogs. Panipuri కోసం ముందుగా మనం బఠానీని రాత్రంతా నానబెట్టుకోవాలి, లేదు అంటే ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. పానీపూరిలోకి స్వీట్ వేసుకోవడం చాలా మందికి నచ్చుతుంది కదా, అయితే చాలా మంది అది చూపించరు. దానికోసం అయితే మనం ఇలా సూజీ రవ్వని ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి. దీనికి కొలతంటూ ఏముండదండి. అలాగే చింతపండు కూడా ఇలా నానబెట్టుకుని ఉంచుకోవాలి. పానీపూరిలోకి కర్రీ కోసం మనం ఒక కుక్కర్ తీసుకుని ముందుగానే నానబెట్టుకున్న బఠానీలను వేసుకోవాలి. అలాగే అందులోకి మూడు నుండి నాలుగు బంగాళదుంపలు కూడా వేసుకుని దాని నిండా నీళ్లు పోసుకుని ఒక ఐదు నుండి పది విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. మనకి బంగాళదుంపలు ఈ బఠానీ అనేది మెత్తగా కుక్ అయ్యే వరకు చూసుకోవాలి. మనం స్వీట్ చేసుకోవడం కోసం సూజీ రవ్వను నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి వాష్ చేసుకుని దాన్ని నిండుగా నీళ్లు పోసుకుని ఇలా స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం త్రీ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేశారు.
ఉందండి.
మీ టేస్ట్ కి తగినట్టుగా మీరు చెక్ చేసుకుని వేసుకోండి. ఈసారి పానీపూరి చేసినప్పుడు మీరు కూడా ఈ స్వీట్ ను ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి టమాటా కెచప్ ని తీసుకుని కొన్ని వాటర్ వేసుకుని దాన్ని ఇలా కలుపుకోవాలి. దీన్ని తీసుకుని మనం సూజీ రవ్వలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పానీపూరిలోకి స్వీట్ మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పానీపూరిలోకి వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సర్ జార్ని తీసుకుని కొంచెం పుదీనా, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని వడపోసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని దాన్ని మిక్స్ చేసుకుని అందులోనికి మనం ఇది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంతగా సాల్ట్, కొంచెం చాట్ మసాలా, కొంచెం కారం, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
ఇలి.
అంతే, మనకి పానీపూరిలోకి పానీ రెడీ అయిపోయినట్టే. ఈ లోపల మనం ఉడికించుకున్న బఠానీల్లోకి కొంచెం వాటర్ వేసుకుని దాన్ని ఒకసారి మరలా స్టవ్ పైన పెట్టి ఇలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, చాట్ మసాలా వేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు దాన్ని ఉడికించాలి. ఇంకా లాస్ట్గా ఇలా కొత్తిమీర జల్లుకుని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పానీపూరిలోకి పూరీ కోసం మనం ముందుగా కడాయి పెట్టుకుని ఇప్పుడు అందులోకి ఆయిల్ వేసుకుని మనం ఈ పూరీని వేయించుకోవడమే. పానీపూరి అంటే ఇష్టమున్నా బయట అన్హైజీన్గా ఉండటం వల్ల చాలా మంది తినడానికి ఇష్టపడట్లేదు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినొచ్చు.
మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ, అందుకే ఇన్ని ఎక్కువ చేయాల్సి వచ్చింది. మొత్తం మేమైతే ఇలా సెట్ చేసామన్నమాట. చూసారా, చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇలా తినడం కోసం అయితే మేమందరం ఇలా హోల్స్ పెట్టుకుని కూర్చున్నాం అనమాట. ఇక్కడ చాలా మంది ఇంకా మిస్ అయ్యారండి. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మా పిన్ని వాళ్ళు, మా చెల్లి, మా తమ్ముడు వాళ్ళు అనమాట. మేమందరం అయితే ఇలా కలిసి కూర్చుని తిని చాలా ఎంజాయ్ చేసాము. ఇదైతే పానీపూరికి వచ్చిన మా ఫ్యామిలీ రియాక్షన్ అండి. తినైతే మా అమ్మమ్మ, మా అమ్మమ్మకు కూడా చాలా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.